ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గ లింగపాలెం మండలం ధర్మాజిగూడెం గ్రామంలో పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో చింతలపూడి శాసనసభ్యులు సొంగా రోషన్ కుమార్ పాల్గొన్నారు.
జనసేన నాగబాబు గారు
పింఛనుదారులకు ఎమ్మెల్యే ఆయన చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రోషన్ మాట్లాడుతూ అవ్వాతాతలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు నాలుగు వేలు రూపాయలు ఇవ్వడం జరుగుతుందని ఆయన అన్నారు.
ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్య వృద్ధులందరికీ కూడా అలాగే మత్స్యకారులకు
వైసీపీ ప్రభుత్వంలో పేద ప్రజలను పట్టించుకోలేదని, పేదవారికి ఏ విధంగానూ లబ్ధి చేకూరలేదని ఆయన అన్నారు.
చాలా సంతోషంగా ఉంది.
ఈ సందర్భంగా వృద్ధులకు దుస్తులు పంపిణీ చేశారు.
మరి ఈ రోజున ఫస్ట్ తారీఖున పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనే ప్రోగ్రామ్ని నా సొంత మండలం సొంత ఊర్లో అయితే మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందో, ఎన్డీఏ కూటమిలో ఇచ్చిన మాట ప్రకారంగా మరి మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ పెంచడం జరిగింది.
ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల శ్రేణులు పాల్గొన్నారు.
ఆ కార్యక్రమం ఈరోజు చింతలపూడి నియోజకవర్గంతో కూడా చూస్తే పదింటి వరకు డెబ్బై శాతం పూర్తయింది, నాలుగు మండలాలు కలిపి. పొద్దున్నే నాలుగింటికి మరి పెన్షన్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. వర్షం పడుతున్నా కూడా ఇంటికి వెళ్ళి మరి.
గ్రామాన్ని ప్రగతి పథంలో నడిపించాలి. రేపొద్దున ఈరోజు నాలుగు మండలాల్లో కూడా ఎమ్మెల్యే గారు పుట్టి పెరిగిన గ్రామం ధర్మాజిగూడెం. ఈ గ్రామం నుంచే ఇక్కడ ఎలా ఈ రోల్ మోడల్, ఈ గ్రామం ఎలా ఉండాలి అంటే నాలుగు మండలాల్లో టాప్గా ఉండాలి. టాప్గా ఉండాలంటే ప్రతి ఒక్కరూ సహకరించాలి. ప్రతి ఒక్కరూ సహకరించి ఈ గ్రామాన్ని మంచి మంచి వైభవం తీసుకొద్దాం. ఈ ఈ ఐదు సంవత్సరాలు చిరస్థాయిగా నిలిచిపోయేటట్టు ఏర్పాటు చేద్దామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
లోనే ప్రారంభించి దాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఈ రోజుకు మీ గ్రామవాసిగా ఒక శాసనసభ్యుడిగా మీ ముందుకు మీ గ్రామంలోకి వచ్చి మీ అందరినీ కూడా పరిచయం చేసుకుని మీ అందరి సమక్షంలో ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి శ్రీ సొంగా రోషన్ కుమార్ గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఒకటే గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క ధర్మాజిగూడెం గ్రామంలో హ్యామ్లెట్ ఉన్నటువంటి కాటంరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ గ్రామంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. గ్రామస్తులందరూ ఏకంగా ఉండి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని మీరందరూ కూడా కలుపు.
తెల్లవారుజామున ఐదింటికే మరి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ నాలుగు మండలాల్లో స్టార్ట్ చేశారు. వర్షం పడుతున్నా కూడా లెక్క చేయకుండా మరి ప్రజలకి పెన్షన్ అందాలని చెప్పి ఇంటింటికి వెళ్ళి మరి పెన్షన్ ఇవ్వడం జరిగింది ఎన్డీఏ ప్రభుత్వంలో. మరి పదిన్నరకు చూస్తే దాదాపు డెబ్బై శాతం పూర్తి చేశాము నాలుగు మండలాలు కలిపి చింతలపూడి నియోజకవర్గంలో. మరి మధ్యాహ్నం కల్లా మాకు పూర్తి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, తొంభై తొమ్మిది శాతం పూర్తి చేస్తామని పెన్షన్ డిస్ట్రిబ్యూషన్లో మీకు తెలియజేస్తున్నాను. మరి ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్కి సహకరిస్తున్న సెక్రటరీ ఎంప్లాయీస్కి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మండల మండల స్థాయి నాయకులకి, గ్రామ గ్రామ స్థాయి నాయకులు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.